Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను 4వ తారీఖున బేస్తవారము. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 100 నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లో పోయింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 నుంచి 800 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. 30 కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100 అయితే టాప్ రేట్లో పోయింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 1100 టాప్ రేట్. ఇంకా యాలంపాటు కొన్ని మండీలు అయితే జరిగేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే రేట్లు కానీ పెరిగాయంటే నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. Please support.